अस्सलामु अलैकुम वरहमतुल्लाहि वबरकातुहू। मुल्क के मौजूदा हालात में बहुत ही आपस में इख्तलाफाती दौर से हम गुज़र रहे हैं। ऐसे वक्त में जो हर मुल्क का एक एक फ़र्द, उसकी ज़िम्मेदारी है कि कैसे हम वतन में अमन रखें, इसकी कोशिश करें। उसके बरख़िलाफ़ बाज़ फ़िल्मी डायरेक्टर या हीरो हीरोइंस ये कोशिश कर रहे हैं कि मुल्क में और ज़्यादा हालात बद से बदतर होएँ। जैसे कश्मीरी फ़ाइल फ़िल्म हो या छावा जैसी फ़िल्म हो, इसमें हकीकत से हटकर अपनी तरफ से हिस्ट्री को बदलते हुए इन लोगों ने हिंदू मुस्लिम के मामले को लाकर पैसों को कैश करने के लिए बॉक्स ऑफिस बोलकर अपने ख़जाने भरने के लिए झूठी कहानियाँ लिखकर हिंदू मुस्लिम के झगड़ों को बढ़ाने की कोशिश कर रहे हैं। और ख़ुद ये छावा फ़िल्म के मुताल्लिक़ महाराज छत्रपति शिवाजी के अहले ख़ानदान ये दावा किए हैं कि इन्होंने झूठी कहानी लिखी है, हमारे बाप के साथ, हमारे दादाओं के साथ ऐसी कोई घटना पेश नहीं आई है। उन्होंने अपने परुनष्टम दावा के साथ कोर्ट में केस फाइल किया है। मुल्क के तमाम अहबाब और ख़ुसूसन आंध्र प्रदेश में जहाँ साउथ इंडिया में अमन है, ऐसी फ़िल्मों को अगर हम ईजाद करेंगे या सपोर्ट करेंगे तो हो सकता है कि इससे हमारे हालात भी बहुत बद से बदतर होएँ और इख्तलाफात आ सकते हैं। इस वास्ते मुकम्मल तौर पर ऐसी फ़िल्मों को बाइकाट किया जाए और ऐसे निकालने वालों को बिल्कुल दूर कर दिया जाए।
రాష్ట్ర ప్రజలందరికీ అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబరకాతుహు. రేపు ఆంధ్రప్రదేశ్లో రిలీజ్ కాబోయే ఛావా అనే సినిమా ఇది విద్వేషాలను రెచ్చగొట్టు కొట్టే విధంగా ఉంది. చరిత్రను వక్రీకరిస్తూ విద్వేషాలను రెచ్చగొట్టడానికి మాత్రమే ఈ సినిమా తీసినట్టుగా అభిప్రాయపడుతున్నాము. నంద్యాల ముస్లిం జేఏసీగా ఈరోజు మేము డిస్ట్రిక్ట్ కలెక్టర్ గారికి మా ఒక వినతి పత్రాన్ని ఈ సినిమాను రిలీజ్ కాకుండా అడ్డుకోవాలని, ఉత్తరోత్తర ఇటువంటి సినిమాలు తీయడానికి పర్మిషన్ ఇవ్వకూడదని, ఒకవేళ తీస్తే వాళ్ళు కల్పిత గాథ అని ప్రకటించుకోవాలి కానీ చారిత్రక ఆధారంగా అని అంటూ తీయడం అసమంజసం. ఎందుకంటే చరిత్రలో అది ముస్లిం రాజులు కానీ హిందూ రాజులు కానీ ఎవరికి వాళ్ళు వాళ్ళ రాజ్యకాంక్షతో రాజ్యాలను విస్తరించుకోవడానికి లేదా తమ పరిపాలనను నిలబెట్టుకోవడానికి చేసిన యుద్ధాలే కానీ అవి హిందూ ముస్లిం యుద్ధాలు కానే కాదు.
ఎప్పటికీ చరిత్రను ఈనాటి దృష్టితో చూడకూడదు. ఇది తప్పుడు సంకేతంగా వెళ్తుంది. కాబట్టి నేటి యువత ఇటువంటి సినిమాలను చూసి అవే నిజం అనుకొని, వాట్సప్ యూనివర్సిటీలో చూపించే విషయాలను అవే నిజం అనుకొని నమ్మవద్దు. మీరు చరిత్రను తెలుసుకోవాలంటే పుస్తకాలు చదవండి, జ్ఞానాన్ని పొందండి. రకరకాల పుస్తకాలు ఉన్నాయి. జాతీయవాదులు, రైటిస్టులు, లెఫ్టిస్ట్ వింగ్ వాళ్ళు అనేక చరిత్రకారులు రాసిన చరిత్రను చదివి ఆ తర్వాత మీరు ఒక అభిప్రాయానికి రాండి. కానీ ఇటువంటి సినిమాలు చూసి దాన్నే నిజం అని అనుకోవద్దు అనేది మేము రాష్ట్ర ప్రజలందరికీ చెప్పాలనుకుంటున్నాం. జై.
అలైకుం వరహమతుల్లాహి వబరకాతుహు. ప్రియమైన సోదరులారా, ఈనాడు మనము ఈ యొక్క సమావేశం పెట్టుకున్న ముఖ్య ఉద్దేశము ఎంతో బాధాకరమైన విషయం. ఏదో సంతోష సందర్భాల్లో కలిసినది కాదు, బాధాకరమైనది.
రా.
ఎటువంటి బాధాకరమైన విషయం అంటే, ఒకప్పుడు నా చిన్ననాటి సమయంలో స్కూల్లో భారతదేశం నా మాతృభూమి, భారతీయులందరూ నా సహోదరులు అని మా యొక్క విద్యార్థిని మేమందరం నేర్చుకున్నప్పుడు మా యొక్క ఉపాధ్యాయులు బోధించారు. కానీ నేడు సమాజంలో జరుగుతున్నటువంటి రాజకీయ కుట్రాలు, పదవి అహంకారము, పదవి ఆకాంక్ష, రాజ్యకాంక్ష ఇలాంటి ఎన్నో చెప్పుకుంటూ పోతే వాటన్నిటికీ మన యొక్క
జేఏసీ కమిటీ మరియు ఎస్డిపిఐ నాయకులు, లీడర్లు, సంఘ నాయకులు కలిసి కలెక్టర్ ఆఫీస్ నందు ఒక వినతి పత్రం ఇవ్వడం జరిగింది. అది ఏమిటంటే, రేపు విడుదల అయ్యే ఛాయ చిత్రాన్ని బైకాట్ చేయాలని ఈరోజు మన కలెక్టర్ ఆఫీసులో మెమోరాండం ఇవ్వడం జరిగింది. గత పుస్తకాలలో ఏ హిస్టరీ, ఏ చరిత్ర చూసుకున్నా ముస్లింలు, హిందువులు ఒకరినొకరు ప్రేమతో, అనురాగంతో పరిపాలించారు. అటువంటి సంఘటనలు చూపకుండా విద్వ దేశాలు రెచ్చగొట్టే విధానాలను ఈ సినిమా ద్వారా చూపించడం చాలా దుర్మార్గం. ఇటువంటి సినిమాలను విడుదల కాకముందే దీన్ని బైకాట్ చేసి నిలిపివేయాలని కోరుకుంటున్నాను ఎస్డిపి పార్టీ నుండి. అదేవిధంగా అప్పటి నేతాజీ పరిపాలనా కాలంలో కింది లెవెల్ స్థానం, శివాజీ కాలంలో కింది స్థానంలో ఉండేవాళ్ళు పరిపా పరిపాలకులు, రాజకీయ నాయకులు ముస్లింసే. అదేవిధంగా ఔరంగజేబు హయాంలో కింది స్థానంలో పరిపాలించింది మన హిందూ సోదరులు. ఇటువంటి సినిమాలు తీయాలే కానీ ఏదో డబ్బులకు ఆశపడి ఏదో సంపాదించుకోవాలని విద్వేషపూరితమైన సినిమాలు తీయకుండా మంచి సమాజం కోసం మంచి మూవీ తీసి సమాజానికి ఉపయోగపడే విధంగా తీయాలని కోరుకుంటున్నాను.
రాజకీయ కుట్రలలో భాగంగా జరుగుతున్నటువంటి పరిస్థితులలో ఈ మధ్య సినీ రంగాన్ని వాడుకొని ప్రజలపై మోసపూరితమైనటువంటి సన్నివేశాలను చిత్రీకరించి భారతదేశంలో ఉన్నటువంటి లౌకికత్వాన్ని, మత సామరస్యాన్ని దెబ్బతీసే విధంగా చాలా కుట్రలు జరుగుతున్నాయి. ఉదాహరణకు కాశ్మీరీ ఫైల్స్ అనే సినిమా తీసి అక్కడ ఆ సమయంలో అల్లర్లు జరిగినప్పుడు పండితులు ముస్లింల మధ్య ఉన్న సోదర భావాన్ని దాచిపెట్టి వేరే విధంగా చూపించి అప్పట్లో గొడవలు సృష్టించారు. ఆ తర్వాత కేరళ ఫైల్స్ అని చెప్పి కేరళ నుండి హిందూ ముస్లిం హిందూ అమ్మాయిలను ఎక్స్పోర్ట్ చేస్తున్నట్టు విధంగా కల్పితమైనటువంటి సన్నివేశాలను చిత్రీకరించి అప్పుడు ముస్లింల మీద విద్వేషం చూపించారు. మళ్ళీ ఈరోజు ఒక మోసపూరితమైనటువంటి స్టోరీ రాసి ఔరంగజేబుని విలన్గా చిత్రీకరించి యావత్ ముస్లింలను హిందువులకు ఏదో తగని వారి విధంగా, ఒకరికొకరు పడని విధంగా, నరుక్కునే విధంగా ఇటువంటి బాధాకరమైనటువంటి సన్నివేశాలను చిత్రీకరించి చావా అనే సినిమాను విడుదల చేశారు. ఈ సినిమా నార్త్లో విడుదలైనప్పటి నుంచి చాలామంది ఉద్వేగపూరితంగా లోనై వాటి ప్రభావం వాళ్ళ మనసులపైన, వాళ్ళ మనస్తత్వం పైన పడి అనర్థమైనటువంటి సంఘటనలు అనేక జరుగుతున్నట్టు మనం సోషల్ మీడియాలో చూస్తున్నాము. ఇదే సినిమాను అల్లు అరవింద్ గారు గీతా ఆర్ట్స్ బ్యానర్పై తెలుగులో విడుదల చేయడానికి రేపు పూనుకున్నారు. ఈ విధంగా చేయడం ద్వారా చాలా మన తెలుగు రాష్ట్రాల్లో కూడా హిందూ ముస్లింల మధ్య ఉన్నటువంటి సోదర భావం, ఐక్యతా భావం దెబ్బ తీసే విధంగా ఉంటుంది. మనం చూస్తున్నాం, హిందువులు ముస్లింలు అనేక సందర్భాల్లో కలిసి ఉన్నారు. రోజాలు కావచ్చు, ఇఫ్తార్ విందులు కావచ్చు, అలాగే అయ్యప్పమాల భిక్ష ధరించినప్పుడు కూడా అనేక విధాలు ఒకరికొకరు సహకారం చేసుకుంటూ అనైక్యతలో ఏకత భావాన్ని చూపించు చూపిస్తూ చాలా కలిసిమెలిసినటువంటి లౌకిక దేశంలో ప్రజల మధ్య చిచ్చులు పెట్టడానికి, విడగొట్టడానికి, రాజకీయ లబ్ధి పొందడానికి కొన్ని కుట్రపూరితమైన శక్తులు ప్రయత్నిస్తూ దీన్నే వాళ్ళు క్యాష్ కూడా చేసుకుంటున్నారు. ఈ వినోదాన్ని కూడా వాళ్ళు ఒక లేనివి ఉన్నట్లు చూపించి వీళ్ళు డబ్బు కూడా పోగు చేసుకుంటున్నారు. ఇటువంటి ప్ర ప్రలోభాలకు ప్రజలు దూరంగా ఉండాలి. ఇటువంటి సినిమాలను ప్రజలు దూరంగా ఉండాలి. ప్రతి ఒక్కరూ పాఠశాల నుంచే సాంఘిక శాస్త్రంలో చరిత్ర ఏదో, ఔరంగజేబ్ పరిపాలన ఎటువంటిదో అందరూ చూశారు. అందరూ చదువుకునే మనము ఈ స్థాయికి వచ్చాము. కాబట్టి లిఖితపూర్వమైనటువంటి చరిత్రను చదవాలే కానీ వినోదం కోసము, డబ్బుల కోసము, రాజకీయాల కోసము, విద్వేషాల కోసం తీసేటువంటి ఇటువంటి సినిమాలను ప్రజలందరూ బహిష్కరించాలని, అలాగే ఈ విధంగా ఈరోజు నంద్యాలలో కూడా ఈ చిత్ర ప్రదర్శన నిలిపేయాలని చెప్పి ఈరోజు కలెక్టర్ వారి కార్యాలయంకి వచ్చి నంద్యాల ముస్లిం జాయింట్ యాక్షన్ కమిటీ మరియు ప్రజా సంఘాల ఆధ్వర్యంలో వినతి పత్రం ఇవ్వడం జరిగింది. అధికారులు కూడా సానుకూలంగా స్పందించి అడ్డుకుంటారని మేము భావిస్తున్నాము.